హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఆల్. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగాలేనండి, చాలా నాకు బాగా కోల్డ్ అయిందండి. ఉన్నట్టుండి బాగానే ఉన్నా కానీ మార్నింగ్ వరకు అంత జలుబు బాగా అయిందండి. పాపం ఇక నాకు చేతనైతే లేదనేసి మా ఆయననే టీ పెట్టాడండి. ముందు కూడా అతనే మొత్తం కడిగేశాడు. అసలు నా వల్ల అవ్వట్లేదండి, మెల్లగా ఊడ్చేసిన నేను. ఇక తనే వాటర్ చల్లేసిండు. ఇక అల్లం టీ అయితే పెడుతుండండి మా ఆయన. అసలు నేను అసలు నమ్మలేకపోతున్నాను. మా ఆయన అసలు నార్మల్గా ఒక్క పట్టప్పుడు ఒక వాటర్ కూడా తెచ్చుకోడు, ఇటున్న చెంబు అటు సైడ్ కూడా పెట్టాడు. అలాంటిది ఇప్పుడు ఆయననే నా కోసం టీ ప్రిపేర్ చేస్తున్నాడు అంటే నమ్మలేకపోతున్నానండి. నాకైతే చాలా ఆశ్చర్యానికి గురవుతున్నా. ఇలా ఆశ్చర్యం ఏముందని అంటారా, నార్మల్గా చేసే వాళ్ళు చేస్తే అది కామన్ అయిపోతుంది, ఎప్పుడు చేయని వాళ్ళు చేస్తే ఒక వింత అయిపోతుంది అండి. నాకు అలాగే ఉంది. ఇక చూడండి, మొత్తం మా ఆయన వాటర్ కొట్టేసిండు. ఇక నేనైతే నాకు హాట్ వాటర్ పెట్టిండండి. నేనైతే ఇక బ్రష్ చేసుకున్నాను. వచ్చి కూర్చున్న చూసాను, మొహం ఎలా పీక్కుపోయింది, అంత ఘోరంగా అయిందండి జలుబుకు. అసలు వాయిస్ చూసారా ఎంత దారుణంగా ఉంది నా వాయిస్. మా ఆయన అయితే ఇక టీ తెచ్చి పెట్టిండు. ఫస్ట్ టైం సేవ చేయించుకుంటున్నానండి, చాయ్ విత్ బిస్కెట్. చాలా అంటే చాలా తలనొప్పిగా ఉందండి. జలుబు నన్ను అసలు చంపేస్తుందండి. నేను ఆల్రెడీ హాట్ వాటర్ తాగిన, మళ్ళీ పసుపు వేసుకొని తాగిన, ఆవిరి పట్టిన, టాబ్లెట్ వేసుకున్నా, అయినా కూడా తగ్గట్లేదండి. ఇట్లా నా ఇట్లా నాన్ స్టాప్ పడుతూనే ఉన్నాయి డ్రాప్స్. ఇట్లా మస్తు ఘోరంగా అంటే ఘోరంగా నాకైతే ఇబ్బందిగా ఉందండి. మీకు అసలు వింటుంటే తెలుస్తుంది కదా నా వాయిస్ ఎలా ఉందని. ఎంతైనా ఆడవాళ్ళు ఒక్కరోజు ఇంట్లో లేవకుంటే వేస్ట్ అండి, నిజంగా వేస్ట్ అంటే వేస్ట్. మా ఆయన అయితే వాటర్ అయితే హీట్ పెడుతున్నాడు స్నానం చేయమని. కొంచెం మనం ఫ్రెష్ అప్ అయితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది కదండి. మాకు మనకి ఎంత చేత కాకపోయినా మనం పేషెంట్లమైనా కూడా కొంచెం స్నానం చేస్తే అట్లా అంత ఏమంటారండి, అంత లేజితనం అంతా పోయి కొంచెం రిలీఫ్ అవుతుంది కదా. ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చే వరకు మా ఆయన ఇక టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాడండి. టిఫిన్ తీసుకొస్తా అన్నాడు బయట, కాకపోతే నాకు దా జలుబుతో పాటు దగ్గు కూడా ఉందండి. ఇక పల్లీల చట్నీ తింటే ఇక మళ్ళా దగ్గు ఎక్కువ అవుతుంది అనేసి నేను వద్దని చెప్పిన. ఇక మా ఆయననే తడటుకులు చేయమన్నా అండి. ఇక తడటుకులు చేయడం పాపం అసలు ఇక ఫస్ట్ టైం కదా కట్ చేస్తాడు, అప్పుడప్పుడు కట్ చేస్తేనో ఫాస్ట్ ఫాస్ట్గా చేయగలుగుతాడు. ఇక ఫస్ట్ టైం పట్టక పట్టక కత్తి పడితే ఎట్లుంటుంది, మెల్లగా అట్లా కట్ చేస్తున్నాడండి.
ఇక ఎలా చేయాలో నేనే చెప్పానండి, దగ్గరుండి చెప్పిన. ఫస్ట్ అయితే నేను అసలు మా ఆయనకు అసలు టీ పెట్టేటప్పుడు మాత్రం నేను మా ఆయనకు చెప్పలేదండి వీడియో తీస్తున్నానండి. చెప్పకుండానే వీడియో తీశాను. చేతగాక సపరేట్గా పడుకోక వీడియోలు ఎందుకని అంటారా, అట్లా సరదాగా ఇది ఒక ఒక మూమెంట్ లాగా ఒక మెమొరీ లాగా ఉంటుందని అయితే నేను వీడియో తీశానండి అప్పుడు. ఇక ఇప్పుడు టిఫిన్ చేసేటప్పుడు మాత్రం మా ఆయనను మాత్రం అడిగే తీసిన అండి. మా ఆయన ఇక నవ్వేసుకున్నాడు, తీసుకోవాలన్నాడండి. ఇక తడటుకులు అయితే చేస్తున్నాడండి మా ఆయన. తడటుకులు అంటే ఏంటి, ఇంట్లో వాటర్ పోయాలా అని అంటున్నాడండి అటుకులల్లా. ఏ లేదు, తడటుకులు అంటే వాటర్ పోసుడు కాదు, తడి ముందుగానే వాటిని అయితే తడుపుకోవాలని నేను చెప్పాను. కానీ ఎలా చూసారా, నాకు దగ్గు కూడా చాలా ఉందండి. ఎలా ఉంటుందో టేస్ట్. ఇక చూడండి పోపు దినుసులు మా ఆయన ఎట్లా వేస్తున్నాడంటే మనం ఏదో గార్నిష్ చేసుకున్నట్టు వేస్తున్నాడండి. జీడిపప్పు, పిస్తా పప్పు, కొత్తిమీర గార్నిష్ ఎలా చేసుకుంటామో అలా గార్నిష్ చేసినట్టు వేస్తున్నాడండి. వంట చేయడం అలవాటు లేదు కదా, కొంచెం వేగానే పక్కకు తప్పుకున్నట్టు జరుగుతాడు చూడండి. అదిగో పాపం భయం వేసినట్టుంది, మీద చిల్లుతాయేమో అనేసి. ఇక మొత్తానికైతే అటో ఇటో టిఫిన్ అయితే వేసేసిండండి. ఇక టిఫిన్ తిన్నాక చెప్తా ఎలా ఉందో. అయినా మనం గత్యంతరం లేనప్పుడు ఎలా ఉన్నా తినేసేయాలండి. బాగాలేదన్నాం అనుకో ఇంకొకసారి చేసి పెట్టరు. అందుకే బాగాలేకున్నా బాగుందని తినేసేయాలి. మీకు ఒక ప్లస్ పాయింట్ చెప్పాలా, అసలు నాకు జలుబు అయింది, బాగా జలుబు, ఇక ఫీవర్ వచ్చింది సాటర్డే అండి. సాటర్డే నైట్ వరకు ఇక అసలు లేవలేకుండా అయిందండి, చాలా ఎక్కువ అయిపోయింది. డేలో సాటర్డే కొంచెం జలుబులాగా ఉండే, నైట్ వరకు ఇంకా ఎక్కువైపోయిందండి. ఈరోజు సండే కాబట్టి మా ఆయన ఉండుట్లా అది ప్లస్ పాయింట్ అయింది. లేకుంటే మా ఆయన ఆఫీస్కి పోతే ఇక నేనే మెల్లగా లేచుకుంటూ పడుకుంటూ చేసేదాన్ని ఏమో కానీ మా ఆయన ఇంజక్షన్ వేస్తా అన్నాడండి. వేయించుకొస్తా పద అంటే నేనే వెళ్ళలేదు, అబ్బో నాకు ఇంజక్షన్ వద్దులే ట్యాబ్లెట్తోనే సర్ది పెట్టుకుంటా అనేసి నేను రానని చెప్పిన. అసలు మీ లైఫ్లో ఇలాంటి మూమెంట్ వచ్చిందా కామెంట్ చేయండి అండి. నా నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు అయితే చూడండి. ఇక చూడండి మా ఆయన మినపప్పు ఎలా వేస్తున్నాడు చూసారా, మినపప్పును మొత్తం గార్నిష్ చేసినట్టు వేస్తున్నాడండి. ఇక ఫైనల్ అయితే పసుపు అయితే వేస్తున్నాడండి. ఏ చెప్పి చెప్పి నాకు చెప్పడమే ఇబ్బందిగా అనిపిస్తుందండి. ఒక్కొక్క క్షణాల్లో మనమే చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది చెప్పడం కన్నా. కానీ ఇప్పుడు అసలు ఇక నాకు చేతకాని పరిస్థితి కాబట్టి ఇక మా ఆయన చేస్తున్నాడు కాబట్టి ఇక చెప్పక తప్పదనేసి చెప్పినండి. అది వెయ్యి, ఇది వెయ్యి, ఇది వేసాక అది వెయ్యి, అది వెయ్యి అని.
ఇక ఫైనల్గా అయితే అటుకులు అయితే వేసేసారండి. మా సైడ్ మా తెలంగాణలో అయితే వీటిని అయితే తడటుకులు అంటామని, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇచ్చుకోండి, లైక్ ఇవ్వడం మాత్రం మానేయకండి ఫ్రెండ్స్. వంట చేసిన దానికన్నా అంగడి ఎక్కువ ఉందండి, అంగడి ఘోరంగా ఉన్నదండి. ఇక మళ్ళీ దీన్ని క్లీన్ చేసుకుని ఇంకో పెద్ద అంగడి అటో ఇటో మొత్తానికైతే టిఫిన్ అయితే అయింది. ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన అండి. ఎలా ఉందో తిని చెప్పు అంటుండు, ఏ తినైతే చెప్తానండి. మార్నింగ్ మార్నింగ్ అక్కడ విండో నుండి లైటింగ్ బాగా వస్తుందండి, అందుకే ఫేస్ సరిగా కనబడట్లేదు. ఓకే పర్లేదు బాగుందండి, నిజంగానే బాగుందండి. నాకన్నా బాగానే చేసిండు మా ఆయన, నాకైతే నచ్చేసింది. ఇక టిఫిన్ అయిపోయిందండి. ఇక మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవాలి. లంచ్ ఏం చేసుకుందామని ఆలోచించామండి. ఇవాళ సండే అయినప్పటికీ నాకు ఇక ఫీవర్గా ఉంది కాబట్టి నాన్ వెజ్ తినొద్దు కదా, ఇంకా ఎక్కువ ఫీవర్ వస్తుంది అనేసి ఇక నాన్ వెజ్ తిన అనుకున్నానండి. మా ఆయననైతే ఎగ్ కర్రీ చేసుకోమన్నా. ఇక నా కోసం అయితే ఇక మా అక్క కూతురు వచ్చింది, మా లక్కీ. వేడి వేడి రైస్లా వెల్లిపాయ మిరం వేసుకొని తిందామని అనుకున్నానండి. మా లక్కీ పాపం వెల్లిపాయ మిరం చేసిపోయిందండి వచ్చి. కొంచెం స్పైసీగా తింటే బాగుంటుంది అనేసి, మళ్ళీ నాకు అంత నాలుక కూడా టేస్ట్ బాగాలేదండి. ఎలా ఏం వేయాలి ఏం వేయాలని అడుగుతుంది, తనకు కూడా తెలియదు కదా. ఈ చెప్పు చెప్పి నాకు తలనొస్తుంది. మొత్తానికైతే మా లక్క అయితే కొంచెం ఎల్లిపాయ మిరం అయితే చేసిపోయిందండి. ఇక నాకు లంచ్లోకి ఎల్లిపాయ మిరమే అండి. పాప కంట్లో పడుతుంది అనేసి అటుపైస్ చేసి దంచుతుంది. ఇక చూసారా అంగడి ఎలా ఉందో, స్టవ్ చుట్టూ మొత్తం పడ్డది. ఇక చూడ దానిపైన అసలు మూతలు కూడా లేవండి.